నిరుద్యోగ యువతకు విద్యుత్ శాఖ హెల్పర్ నోటిఫికేషన్ తీవ్ర అన్యాయం చేస్తుందని తోటరాజు అన్నారు. కేంద్రపాలిత ప్రాంతం యానం నియోజకవర్గంలో నిరుద్యోగ యువతపై మొదట ఏప్రిల్ ఐదున విడుదల చేసిన నోటిఫికేషన్లు ఎటువంటి ఆంక్షలు లేకుండా జీవోను విడుదల చేయడం జరిగిందని, ఆ నోటిఫికేషన్లో యానం కోటకు సంబంధించి నిరుద్యోగ యువత మెరిట్లో ఎక్కువ మంది క్వాలిఫై అవుతున్నారన్న దురుద్దేశంతో ప్రభుత్వం మళ్లీ రెండవది ఈ నెల పదమూడున జరగనున్న నోటిఫికేషన్లో అనేక ఆంక్షలు విధించడం, దాంతోపాటు పదవ తరగతి ఎంప్లాయ్మెంట్ సీనియారిటీ మరియు భాషాపరమైన ఇబ్బందులతో కూడిన నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల యువతకు తీవ్ర అన్యాయం జరుగుతుందని యానం నాయకులు తోటరాజు అసహనం వ్యక్తం చేశారు. నిరుద్యోగ యువత అంతా స్పందించి న్యాయపరమైన పోరాటం చేస్తేనే గాని ఉద్యోగాలు సాధించుకునే అవకాశం లేనందున న్యాయ పోరాటానికైనా సిద్ధమని తోటరాజు అన్నారు. దీనికోసం యువత ముందుకు వస్తే అన్ని విధాలా తన వంతు సహాయ సహకారం యువతకు అందిస్తామని తోటరాజు భరోసా ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా యానం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన మీడియా ముందుకు రావడానికి గల కారణం మన Puducherry government electricity department helpers notification విడుదల చేయడం జరిగింది. అందులో నూట డెబ్బై ఏడు పోస్టులను నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నూట డెబ్బై ఏడు పోస్టులలోని నూట నలభై నాలుగు పోస్టులు Puducherry కి, అలాగే కారైకాల్కి వచ్చి ఇరవై రెండు పోస్టులు, మాహేకి వచ్చి పదమూడు పోస్టులు, యానంకి వచ్చి కేవలం మూడు పోస్టులు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇది చాలా అన్యాయం అని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇదే నోటిఫికేషను గత ఏప్రిల్ ఐదో తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో ఏ విధమైన ఆంక్షలు లేవు. ఏ విధమైన ఆంక్షలు లేకపోవడం వల్ల మరి మన యానంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత మరి వాళ్ళందరూ మంచి క్వాలిఫైడ్గా చదువుకోవడం వల్ల వారు ఎగ్జామ్లో దాదాపు ఇరవై నుంచి ముప్పై సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉందని దురుద్దేశంతో ఈ రకమైనటువంటి ఆంక్షలు పెట్టి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఏముందంటే ఆప్షన్లు చూసినట్టయితే భాష ప్రాతిపదిక మీద ఒక ఆంక్ష పెట్టి ఉన్నారు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే Puducherry లో ఉన్నటువంటి వారు తమిళ్ మాట్లాడతారు, అలాగే మాహేలో ఉన్నవారు మాహేలో ఉన్నటువంటి మాహేలో ఉన్నవారు మలయాళం మాట్లాడతారు, యానంలో ఉన్నవారు తెలుగు మాట్లాడతారు. ఈ భాష ప్రాతిపదికన తీస్తే మనకు చాలా అన్యాయం జరుగుతుందని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు రంగస్వామి గారు దీన్ని పునఃపరిశీలన చేసి సంబంధిత మంత్రి గారు కూడా దీనిపై చర్య తీసుకుని మా యానాన్ని న్యాయం చేయమని వారిని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాను. సార్, యానాంలో ప్రతి సంవత్సరం చదువుకున్నటువంటి నిరుద్యోగ యువత పెరిగిపోతుంది. మరి వారికి యానాం కోటాకి రావాల్సినటువంటి సీట్లు రాకపోతే యానాంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుందని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ యువతకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోనని చెప్పేసి వీరికి న్యాయ పోరాటం చేయడానికి యువతకి కలిసి వస్తే వారందరి తరఫున నేను న్యాయ పోరాటానికి వారికి పూర్తిగా సంపూర్ణ మద్దతు ఇస్తానని, అలాగే నా పూర్తి సహాయ సహకారాలు వారికి ఉంటాయని, వారు ఏ ఏ విధంగా న్యాయ పోరాటానికి వెళ్ళినప్పటికీ కూడా నా సహకారం అందిస్తానని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటూ మీ తోటరాజుగా మీ ముందు నుంచి సెలవు తీసుకుంటూ ఉన్నాను.